విద్యార్థులపై దమనకాండను నిరసిస్తూ బీజేపీ పిలుపునిచ్చిన పశ్చిమ బెంగాల్ బంద్ ఉద్రిక్తతల మధ్య జరిగింది. 12 గంటల బంద్ ప్రభావం పాక్షికంగా కనిపించగా పలు చోట్ల తమపై దాడులు జరిగాయని కమలనాథులు ఆరోపించారు. బాంబులు విసిరారని, కాల్పులు జరిపారని తెలిపారు. ఈ ఆరోపణలను తృణమూల్ తోసిపుచ్చింది. కొన్ని చోట్ల బీజేపీ, టీఎంసీ కార్యకర్తలు ఘర్షణకు దిగగా పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
నబన్న అభిజాన్ పేరుతో కోల్కతాలో విద్యార్థి సంఘాలు చేసిన కవాతును పోలీసులు అడ్డుకున్నందుకు నిరసనగా పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా బీజేపీ పిలుపునిచ్చిన 12 గంటల బంద్ తీవ్ర ఉద్రిక్తతల నడుమ జరిగింది. ఉత్తర 24 పరగణాల జిల్లా భట్పారాలో తన కారుపై బాంబులతో దాడి చేశారని, 6-7 రౌండ్లు కాల్పులు జరిపారని బీజేపీ నాయకుడు ప్రియాంగు పాండే ఆరోపించారు. ధ్వంసమైన తన కారు అద్దాలను ఆయన చూపించారు. ఏసీపీ సమక్షంలోనే తృణమూల్ గూండాలు తనను చంపేందుకు ప్రయత్నించారని పాండే చెప్పారు. దాడిలో తన డ్రైవర్ సహా 7 గాయపడగా ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లు వివరించారు. మాజీ ఎంపీ అర్జున్ సింగ్ సైతం పాండే ఆరోపణలను సమర్థించారు. ఆంగ్లో ఇండియన్ జూట్ మిల్లు వద్ద కొంతమంది కలిసి ఇద్దరిని కొట్టారని పోలీసులు తెలిపారు. క్షతగాత్రులను భట్పారా ఆసుపత్రికి తరలించారు. బీజేపీ నేత మాజీ MP Arjun Singh, Jagaddal TMC MLA Somnath Shyam అక్కడకు చేరుకోవడంతో ఉద్రిక్తత ఏర్పడింది. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. పశ్చిమ బెంగాల్లో బీజేపీ బంద్ ప్రభావం పాక్షిక ప్రభావం చూపింది. రాజధాని కోల్కతాలో తక్కువ సంఖ్యలో బస్సులు, ఆటో రిక్షాలు, టాక్సీలు తిరిగాయి. రోడ్లపై రద్దీ బాగా తగ్గిపోయింది. ప్రభుత్వ కార్యాలయాలు, మార్కెట్లు, దుకాణాలు ఎప్పటిలాగే తెరచి ఉన్నప్పటికీ ప్రైవేటు వాహనాల సంఖ్య తక్కువగా ఉంది. పాఠశాలలు, కళాశాలలు తెరిచినప్పటికీ అనేక ప్రైవేటు సంస్థలు తమ సిబ్బందిని ఇంటి నుంచే పనిచేయమని సూచించాయి. కొన్ని ప్రాంతాల్లో దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేశారు. బలవంతంగా బంద్ చేయిస్తున్న బీజేపీ నేతలు రూపా గంగూలీ, అగ్నిమిత్రపాల్, లాకెట్ చటర్జీ, రాహుల్ సిన్హా తదితరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాహనాలకు అడ్డొస్తున్న అనేక మంది బీజేపీ కార్యకర్తలను అరెస్టు చేశారు. బీజేపీ పశ్చిమ బెంగాల్ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి సుకాంతా మంజుదార్ కోల్కతాలో చేపట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకోవడం వాగ్వాదానికి దారితీసింది. బెంగాలు ప్రతిపక్ష నేత సువేందు అధికారి నందిగ్రామ్లో బంద్ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు.
బంద్కు మద్దతుగా ఉత్తర 24 పరగణాల జిల్లాలో బోంగావ్ స్టేషన్, దక్షిణ 24 పరగణాలలోని గోచరన్ స్టేషన్, ముర్షీదాబాద్ స్టేషన్ వద్ద బీజేపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఉత్తర 24 పరగణాలలోని బరాక్పూర్ స్టేషన్లో బీజేపీ మద్దతుదారులు, టీఎంసీ కార్యకర్తలు పరస్పర నినాదాలు చేయడంతో ఉద్రిక్తత తలెత్తింది. హుగ్లీ స్టేషన్లో బీజేపీ కార్యకర్తలు లోకల్ రైలును అడ్డుకున్నారు. మొత్తం 49 చోట్ల రైలు రోకో చేశారని తూర్పు రైల్వే ప్రకటించింది. బంద్ కారణంగా బంగావ్ సీల్దా మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం వాటిల్లింది. పూర్వ మేదినీపూర్ జిల్లాలోని నందిగ్రామ్లో కాషాయ పార్టీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ను అడ్డుకున్నారు. మాల్దాలో రహదారిని దిగ్బంధించడంపై టీఎంసీ, బీజేపీ కార్యకర్తలు ఘర్షణకు దిగగా ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. బంకురా బస్టాండ్ వద్ద బీజేపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. అలీపూర్ దౌర్లో రోడ్ రోకోను నిలువరించిన పోలీసులతో కమలం పార్టీ శ్రేణులు ఘర్షణకు దిగాయి. బీజేపీ 12 గంటల బంద్ నేపథ్యంలో బెంగాల్ ఆర్టీసీ బస్సుల డ్రైవర్లందరూ హెల్మెట్ ధరించారు. తమ భద్రత కోసమే హెల్మెట్ పెట్టుకుని బస్సులు నడుపుతున్నట్లు వారు తెలిపారు. పలుచోట్ల బీజేపీ కార్యకర్తల నిరసనకు ప్రతిగా టీఎంసీ కార్యకర్తలు ఆందోళన చేశారు. మమతా బెనర్జీ పోలీసులతో ఏమీ చేయలేక తృణమూల్ గూండాలను పంపారని బీజేపీ నేతలు ఆరోపించారు. ప్రజలను ఇబ్బంది పెట్టేందుకే ప్రతిపక్షం బంద్కు పిలుపునిచ్చిందని టీఎంసీ నేతలు ఆరోపించారు. సామాన్యులు, పేద ప్రజలు ముఖ్యమంత్రి మమతా బెనర్జీకే మద్దతిస్తున్నారని చెప్పారు. బీజేపీ పిలుపునిచ్చిన బంద్కు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను కోల్కతా హైకోర్టు కొట్టివేసింది. పిటిషనర్కు 50,000 జరిమానా విధించింది. ఈ నెల 29 నుంచి వారం రోజులు ఆందోళనలు నిర్వహించుకునేందుకు తమకు హైకోర్టు అనుమతి ఇచ్చిందని బీజేపీ పశ్చిమ బెంగాల్ అధ్యక్షుడు సుకాంత మజుందార్ చెప్పారు. బెంగాల్లో ప్రజాస్వామ్యమే లేదని ఆయన ఆరోపించారు.